ఙ్ఞాన మార్గం ఈనాటి అంశము దేవుడున్నాడా? ఇంద్రియ ప్రత్యక్షము కాని దేవుడున్నాడు అనుటకు యుక్తి లేదు. నేటి సైన్స్ కూడా అంగీకరించుటలేదు. దేవుడే లేనప్పుడు దేవునిని ఉపాసించుట ఎట్లు? యుక్తివాదము పరమార్థము తెలుసుకొనజాలదు. వారి వారి బుద్ధి కుశలతను అనుసరించి ఒకరి వాదము మరొకరు ఖండింతురు. మానవుడు పరిమిత ప్రజ్ఞ కలవాడు. ఈ పరిమిత ప్రజ్ఞతో ఈ పరిమిత ప్రజ్ఞను మూలమైన వస్తువును తెలుసుకొనలేడు. ఈ భౌతిక దృష్టి చాలదు, దివ్య దృష్టి కావలయును. అప్పుడు అతీంద్రమైన వస్తువులను మనము తెలుసుకొనగలము. కావున తర్కముపై ఆధారపడి పరమార్థ విషయమునక నిశ్చయమునకు వచ్చుట కూడదు. యత్నే నానుమితోపర్థై కుశలైరనుమాతృభిః అభియుక్తతరై రంత్యై రన్య దైవోపదాద్యతే. అతీంద్రియ దృష్టి కలవారు మహనీయులు కొందరందరు. వారికి అతీంద్రియ విషయములు ప్రత్యక్షములగును. వారి నిశ్చయములను యుక్తిచే త్రోసివేయరాదు. వారు మనకు ఆప్తులు. ఆప్తవాక్యమును మనము నమ్మి తీరవలయను. సైన్స్ నందు కూడా పరిశోధనా ఫలితములు మనకు ప్రత్యక్షములు కాకున్నను ఆ పరిశోధనకులందు మనకు గల విశ్వాసములచే వారి నిర్ణయములను నమ్ముచున్నాము. ప్రపంచములో నెచ్చటైనను 17 నిమిషములలో వెళ్ళుటకు అవకాశమున్నదను విషయమును సైన్సు తెలిసిన వారు చెప్పుచున్నారు. దానిని మనం నమ్ముచున్నాము కదా. ఆ నిర్ణయమును యుక్తివాదముతో త్రోసివేయరాదు కదా. ఆ జ్ఞానము మనకు ప్రత్యక్షము కాకున్నను సైన్సు తెలిసిన వారికి, పరిశోధన చేసిన వారికి ప్రత్యక్షమే కదా. అటులే అతీంద్రియ ద్రష్టలైన మహర్షులు వాక్యములు వారికి నీ ప్రమాణములైన ఆగములను ప్రమాణములే అగును. ఇక సైన్సు సిద్ధాంతములు దినదినము మారుచున్నవి. అయినను నేటి విజ్ఞాన శాస్త్ర ధురంధరులందరూ ప్రపంచమునకు మూలమైన యొక్క చిచ్చక్తి ఉండి తీరవలెననియు, ప్రపంచము సత్యము కాదనదియు ఛాయా మాత్రమే అనియు, ఇప్పటి వరకును సైన్సు ప్రపంచ మూలతత్వమును తెలుసుకునలేదనియు ముక్తకంఠముగా తెలియజేయుచున్నారు. స్వస్తి.